Hi friends, welcome to Abhigna's kitchen. ఈరోజు మనం రొటీన్గా నార్మల్గా పెరుగన్నం కాకుండా పెరుగన్నంనే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామండి. దీన్నే దద్దోజనం అని కూడా అంటారు. దీనికోసం మనం జీడిపప్పులు, పల్లీలు ఆయిల్లో వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదే ఆయిల్లో తాలింపు గింజలు కూడా వేసుకొని, ఈ తాలింపులోనే కొంచెం అల్లం కూడా వేసుకొని వేయించేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఈ లోపల అన్నము ప్రిపేర్ చేద్దామండి. దానిలో ఉప్పు, కొత్తిమీర, క్యారెట్ తురుము, పెరుగు వేసేసుకొని మొత్తం అంతా కూడా దానికి సరిపడా పెరుగు, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ వద్దు. దానిలోని తాలింపు గింజలు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని దీనిలో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్, తర్వాత ఫ్రూట్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు ఇష్టంగా తింటారు. నార్మల్ పెరుగు కన్నా కూడా ఇది బాగుంటుంది డిఫరెంట్గా. ఈసారి మీరు తప్పకుండా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.